ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
pathapatnamలోని shiridi giri వద్ద వెలసిన శ్రీ షిరిడి సాయిబాబా ధ్యాన మందిరంలో ఈ నెల 23వ తేదీన శుక్రవారం శ్రీపంచమి పురస్కరించుకుని సామూహిక అక్షర స్వీకారం మరియు సరస్వతీ పూజ కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆలయ కమిటీ సభ్యులు టి తారకేశ్వరరావు ఒక ప్రకటనలో తెలిపారు.
తండ్రి పిల్లల తాలూకా చెయ్యి పట్టుకోవాలి. వాళ్ళు ఏమైనా తింటే మొదటగా ఆ చేతిలో నీళ్లు వేసి శుభ్రం చేసేయండి.
ఈ సందర్భంగా ఉదయం 9 గంటలకు విఘ్నేశ్వర పూజతో కార్యక్రమం ప్రారంభమై అనంతరం జ్ఞానప్రదాయిని అయిన సరస్వతీ దేవికి విశేష పూజలు నిర్వహిస్తామని పేర్కొన్నారు.
మరి ఎంగిలి అనేది ఉండదు. ఆ పసుపు కొమ్ము ఆ పిల్లల చేతికి ఇవ్వండి. పట్టుకొని మొదట
ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ ఎంవి కృష్ణమాచార్యులు పర్యవేక్షణలో చిన్నారులకు శాస్త్రోక్తంగా అక్షరాభ్యాసం చేస్తామని తెలిపారు.
ఓం నమః మొదటి గడిలో ఓం నమః
ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొనదలచిన తల్లిదండ్రులు ముందుగానే పేర్లు నమోదు చేసుకోవాలని కోరారు. పూజా సామగ్రికి సంబంధించిన వివరాలు ఆలయం వద్ద సంప్రదించి తెలుసుకోవచ్చని సూచించారు.
అది రాయించాలి.
భక్తులు మరియు చిన్నారుల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ వేడుకను విజయవంతం చేయాలని కోరారు.
మొదట ఓం నమః, రెండో దాంట్లో శివాయ, రెండో గడిలో శివాయ. అమ్మా ఏడిపించకండి, తాపీగా చేయించండి, పర్వాలేదు. శివాయ. మూడో గడిలో సిద్ధం నమః. అయినా ఇప్పుడు మళ్ళీ మీరేం చేస్తారంటే ఆ గడి ఎక్కడా కనిపించకుండా మళ్ళీ అది ప్లెయిన్గా చేసేయాలి. అది ఎక్కడా మరి ఇది అవ్వకూడదు, ఎక్కడ ఏ గడి కనిపించకూడదు. ఇప్పుడు మళ్ళీ అలాగనే మొదట ఏ విధంగా చేసామో ఆ విధంగా కొట్టండి. అడ్డగా రెండు లైన్. ఈ చివరి వరకు వచ్చేయాలి, ఎక్కడ గ్యాప్ అనేది ఉండకూడదు. గీసిన తర్వాతనే మొదటి గడిలో తమలపాకు, చెక్క, పసుపు కొమ్ము దక్షిణతో సహా పెట్టండి. మొదటిది సరస్వతి, రెండవది గాయత్రి, మూడవది సావిత్రి. విద్యాధిదేవతలు ముగ్గురు.
ఆ మూడిటికి మూడు అరటి పళ్ళు పెట్టండి. అరటి పళ్ళు లేకపోతే ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళు అక్కడ పెట్టండి. మొదటి దానికి మొదట పూజ చేయాలి, అక్షతలు వేయండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవింద విష్ణు. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః. పూజ చేస్తూ ఉండాలి మొదటి దానికి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రెండో దానికి సరస్వతి అయింది. రెండోది గాయత్రి, గాయత్రీ దేవి పూజ. ఓం కేశవాయ ఓం నారాయణాయ ఓం మాధవాయ ఓం గోవిందాయ ఓం విష్ణవే ఓం మధుసూదనాయ ఓం త్రివిక్రమాయ ఓం వామనాయ ఓం శ్రీధరాయ ఓం హృషీకేశాయ ఓం పద్మనాభాయ ఓం దామోదరాయ ఓం సంకర్షణాయ ఓం వాసుదేవాయ ఓం ప్రద్యుమ్నాయ ఓం అనిరుద్ధ పురుషోత్తమ నారసింహ జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. గాయత్రీ దేవి, సావిత్రి దేవికి మూడవది. ఓం కేశవాయ ఓం నారాయణాయ ఓం మాధవాయ ఓం గోవిందాయ ఓం విష్ణవే ఓం మధుసూదనాయ ఓం త్రివిక్రమాయ ఓం వామనాయ ఓం శ్రీధరాయ ఓం హృషీకేశాయ ఓం పద్మనాభాయ ఓం దామోదరాయ ఓం సంకర్షణాయ ఓం వాసుదేవాయ ఓం ప్రద్యుమ్నాయ ఓం అనిరుద్ధాయ ఓం పురుషోత్తమాయ ఓం అధోక్షజాయ ఓం నారసింహాయ ఓం అచ్యుతాయ ఓం జనార్దనాయ ఉపేంద్రాయ ఓం హరే ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నానావిధ పరిమళ పుష్పాన్ని పూజయామి. ఆ తాంబూలాలు మూడు తీసి ఆ సరస్వతీ దేవి ఫోటో దగ్గర పెట్టేయండి. పిల్లల్ని దగ్గరే ఉంచుకొని ఇప్పుడు తండ్రి చేతిని, తండ్రి పిల్ల చెయ్య పట్టుకుని పిల్ల చేతిలో పసుపు కొమ్ము పెట్టి ఆ పసుపు కొమ్ముకి నీ చేతికి బంగారపు ఉంగరము కానీ ఉంటే ఆ ఉంగరాన్ని దానికి తొడిగి వాళ్ళ చేతిని రెండు పట్టుకొని రాయించాలి.
బంగారం లేకపోతే ఏదైనా పర్వాలేదు, కానీ ఇనప ముక్కలు మాత్రం పెట్టద్దండి. స్టీల్ ఉంగరాలు గట్టా ఉంటాయి కదా, ఆ స్టీలు గట్టా వద్దు. రాగిదైనా పర్వాలేదు, వెండిదైనా పర్వాలేదు.
ఇలాంటి పవర్ఫుల్ న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.